నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. టెక్సాస్లో షుగర్ల్యాండ్లో ఒక పెద్ద హనుమాన్ విగ్రహం కట్టారు కదా, తొంభై అడుగుల ఎత్తు.
అవును, ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉంటుంది చూడటానికి.
అదే ఎంత ఆకట్టుకుంటుందో అంతే వివాదాస్పదంగా కూడా మారిందిప్పుడు.
నిజమే, అది కేవలం ఒక విగ్రహం కాదిప్పుడు. అమెరికాలో అంటే ఈ మత స్వేచ్ఛ, రాజకీయాలు,
సంస్కృతుల మధ్య ఘర్షణలు, వీటన్నింటికీ అద్దం పడుతుంది కదా.
ఖచ్చితంగా. ఈరోజు మనం అదే చూద్దాం. ఈ విగ్రహం చుట్టూ అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత వివాదమైంది?
అంటే విగ్రహం ఎలా కట్టారు, ఆ తర్వాత వచ్చిన రాజకీయ విమర్శలు.
అవును. తర్వాత ఈ క్రిస్టియన్ నేషనలిజం అని కొత్తగా వినిపిస్తోంది కదా, దాని గురించి, అమెరికాలో మతస్వేచ్ఛ మీద దీని ప్రభావం, ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దాం.
సరే, దీనికి మన ఆధారం కొన్ని వార్తాకథనాలు, విశ్లేషణలు, సోషల్ మీడియాలో జరిగిన చర్చలు.
అవును, వాటి ఆధారంగానే మాట్లాడుకుందాం. అసలు ఈ విగ్రహం కథ ఏంటి? ఎక్కడది?
ఆ టెక్సాస్లో హూస్టన్ దగ్గర షుగర్ల్యాండ్ అని ఒక ఏరియా ఉంది కదా, అక్కడ శ్రీ అష్టలక్ష్మి ఆలయం ఉంది.
అవును, విన్నాను.
ఆ ఆలయం స్థలంలోనే కట్టారు ఈ విగ్రహాన్ని.
ఓ, ఆలయం లోపలేనా?
అవును, ప్రైవేట్ స్థలంలో. తొంభై అడుగుల ఎత్తు, పూర్తిగా కాంస్యంతో చేశారు.
నైంటీ అడుగులంటే చాలా ఎత్తు. దీనికేదైనా ప్రత్యేక పేరు పెట్టారా?
పెట్టారు. స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని పిలుస్తున్నారు. అంటే ఐక్యతా విగ్రహం.
ఐక్యతా విగ్రహమా? ఎందుకు?
రాముడు సీతలను కలపడంలో హనుమంతుడి పాత్ర ఉంది కదా, దానికి గుర్తుగా ఆ పేరు పెట్టారట.
ఓ, అలాగా. మరి అమెరికా మొత్తంలో చూస్తే ఇది ఎన్నో విగ్రహం?
ఉత్తర అమెరికాలో అయితే ఇదే అత్యంత ఎత్తైన హనుమాన్ విగ్రహమని చెప్తున్నారు. మొత్తం అమెరికాలో చూస్తే ఆ, మూడోదో నాలుగోదో అని అంటున్నారు. కొంచెం తేడా ఉంది సమాచారంలో.
సరే, ఎవరు కట్టించారు దీన్ని? ఖర్చు ఎంతయింది?
జేఈటీ యుఎస్ఏ అని ఒక సంస్థ ఉంది, జియర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్. ఇది లాభాపేక్ష లేని సంస్థ.
ఓకే.
వాళ్లు కట్టించారు. ఖర్చంతా కూడా ప్రవాస భారతీయులిచ్చిన విరాళాలే. కొన్ని మిలియన్ డాలర్లయ్యిందట.
పూర్తిగా విరాళాలతోనేనా? గొప్ప విషయమే. ఎప్పుడు ప్రారంభించారు?
ఆగస్ట్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు. వేలాది మంది వచ్చారు. శ్రీ చిన్నజీయర్ స్వామిగారు కూడా హాజరయ్యారు.
అంటే ప్రారంభంలో మంచి ఆదరణే లభించిందనమాట.
అవును, ఐక్యత, శాంతి, మన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా భావించారందరూ.
ప్రభుత్వ అనుమతుల విషయంలో ఏమైనా ఇబ్బందులొచ్చాయా? ప్రైవేట్ స్థలం అన్నారు కదా?
అదే, ప్రైవేట్ స్థలం కాబట్టి పెద్దగా ప్రత్యేక అనుమతులు అవసరం పడలేదు. మామూలు జోనింగ్ పర్మిషన్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నారు.
అవును.
అవి వచ్చాయి కూడా. పెద్ద సమస్యలు రాలేదప్పుడు.
అంటే నిర్మాణ సమయంలో ఎలాంటి వ్యతిరేకత లేదు.
లేదు. పైగా రామాయణం ఆధారంగా డిజైన్ చేశారు. అక్కడ హిందూతత్వం గురించి తెలుసుకోవడానికి కొన్ని విద్యాపరమైన అంశాలు కూడా పెట్టారట.
ఓ, అది మంచి ఆలోచన. మరి స్థానికంగా మీడియా ఎలా స్పందించింది?
మొదట్లో అంతా పాజిటివ్గానే రాశాయి. టెక్సాస్కి టూరిజం పెరుగుతుంది, డైవర్సిటీకి ఇది నిదర్శనమని. టెక్సాస్లో భారతీయ సంతతి వాళ్లు కూడా ఎక్కువే ఉన్నారు కదా, ఐదు లక్షల పైనే.
అవును, చాలామందే ఉన్నారు.
కాబట్టి స్టార్టింగ్లో పెద్దగా వ్యతిరేకత రాలేదు, అంతా ప్రశాంతంగానే జరిగింది.
కానీ ఆ ప్రశాంతత ఎక్కువ కాలం నిలవలేదంటున్నారు.
అదే కదా అసలు విషయం, ఎక్కడో తేడా కొట్టింది.
ఎప్పుడు, ఎలా మొదలైంది వివాదం?
దీనికి కారణం ఒక రాజకీయ నాయకుడు అలెగ్జాండర్ డంకన్ అని.
ఎవరు అతను?
రెండు వేల ఇరవై ఆరులో టెక్సాస్ సెనెట్ ఎన్నికలు జరగబోతున్నాయి కదా, దానికి రిపబ్లికన్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు.
ఓకే, రిపబ్లికన్ అభ్యర్థి.
అతను ఎక్స్ అంటే పాత ట్విట్టర్లో ఈ విగ్రహాన్ని విమర్శిస్తూ పోస్ట్ పెట్టాడు. అక్కడ్నుంచి మొదలైంది గొడవ.
ఏమని పోస్ట్ చేశాడు అంత వివాదం అవడానికి?
సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున విగ్రహం వీడియో పెట్టి, టెక్సాస్లో ఒక తప్పుడు హిందూ దేవుడి తప్పుడు విగ్రహాన్ని మనం ఎందుకు అనుమతిస్తున్నాం అని అడిగాడు.
అంతేకాదు, మనమొక క్రైస్తవ దేశం అని కూడా అన్నాడు.
అబ్బో, ఇది చాలా తీవ్రమైన వ్యాఖ్య కదా. సహజంగానే దుమారం రేగి ఉంటుంది.
అవును, చాలామంది, ముఖ్యంగా హిందూ అమెరికన్లు చాలా హర్ట్ అయ్యారు. ఇది మతస్వేచ్ఛకు వ్యతిరేకమని పెద్ద ఎత్తున విమర్శించారు. ఆ పోస్ట్ వైరల్ అయిపోయింది. ఆరు మిలియన్ల వ్యూస్ వచ్చాయట.
ఆరు మిలియన్లా? అంటే చాలామంది చూశారన్నమాట. అక్కడితో ఆగిందా, లేక ఇంకా ఏమైనా అన్నాడా?
ఆగలేదు. రెండు రోజుల తర్వాత సెప్టెంబర్ ఇరవై రెండున మళ్లీ పోస్ట్ చేశాడు. నేను ఉన్నది ఉన్నట్లు చెప్తున్నా, అది ఒక విగ్రహం, ఐడాల్ అని క్యాపిటల్ లెటర్స్లో రాశాడు.
అంటే విగ్రహారాధనను తప్పుపడుతూ అన్నమాట.
అవును, బైబిల్లో విగ్రహారాధన వద్దని చెప్పే వాక్యాలు కూడా కోట్ చేశాడు, ఎక్సోడస్, రోమన్స్ నుంచి.
సరే, ఇంత డైరెక్ట్గా మాట్లాడితే స్పందన ఎలా వచ్చింది? అందరూ వ్యతిరేకించారా, లేక కొందరు సపోర్ట్ కూడా చేశారా?
వెంటనే తీవ్ర వ్యతిరేకతొచ్చింది. హిందూ అమెరికన్లు, ఇండియాలోని మీడియా, ఇతర మత సహనాన్ని కోరుకునే గ్రూపులు అందరూ ఎక్స్లోనూ బయట కూడా తీవ్రంగా ఖండించారు. ఇవి మత విద్వేష వ్యాఖ్యలని అన్నారు.
కానీ
కానీ అదే సమయంలో కొందరు మ్యాగా సపోర్టర్స్, అంటే ట్రంప్ మద్దతుదారులు, డంకన్ను సమర్థించారు. విగ్రహాన్ని దెయ్యమని కూడా అన్నారు కొందరు.
దెయ్యమని అన్నారా?
అవును. మరోవైపు చాలామంది అమెరికన్లు మాత్రం మత స్వేచ్ఛ ముఖ్యం, సహనం ఉండాలి అని వాదించారు. అంటే అమెరికా సమాజంలో రకరకాల అభిప్రాయాలు బయటపడ్డాయన్నమాట.
ఈ గొడవ అమెరికాకే పరిమితం కాలేదనుకుంటా. ఇండియాలో కూడా దీని గురించి పెద్ద చర్చే జరిగి ఉంటుంది.
ఖచ్చితంగా. ఆ పోస్టులు వైరల్ అవ్వడంతో ప్రపంచ మీడియా దృష్టి పడింది. ఇండియాలో హిందుస్థాన్ టైమ్స్, ఎకనామిక్ టైమ్స్ లాంటి పేపర్లు అమెరికాలో హిందూ ఫోబియా, అంటే హిందూ వ్యతిరేకత పెరుగుతోందని రాశాయి.
గతంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయా?
అవును. ట్రంప్ ప్రభుత్వంలో పీటర్ నవారో అని ఒక అధికారి ఉండేవారు. ఆయన కూడా ఇలాంటి కామెంట్స్ చేశారని గుర్తు చేశాయి కొన్ని పత్రికలు.
మరి అమెరికా రాజకీయాల్లో ఉన్న హిందూ ప్రతినిధులు వివేక్ రామస్వామి, తులసి గబ్బర్డ్ లాంటి వాళ్ళు ఏమన్నారు? వాళ్ళని ట్యాగ్ చేసినట్టున్నారు కదా సోషల్ మీడియాలో?
అవును, చాలామంది వాళ్ల స్పందన కోసం చూశారు. తులసి గబ్బర్డ్, కాష్ పటేల్ లాంటి వాళ్లు ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వంలో ఉన్నారు. వివేక్ రామస్వామి ఒహాయో గవర్నర్ పదవికి పోటీ చేస్తున్నారు. ఫెడరల్ పదవిలో లేరు, కానీ యాక్టివ్గానే ఉన్నారు. వాళ్ళని ట్యాగ్ చేశారు, కానీ వాళ్ల స్పందనపై స్పష్టమైన సమాచారం లేదు.
సరే, మరి Hindu American Foundation లాంటి సంస్థలు ఏమైనా చర్యలు తీసుకున్నాయా?
తీసుకున్నాయి. హెచ్ఏఎఫ్ అంటే Hindu American Foundation దీన్ని సీరియస్గా తీసుకుంది. వాళ్లు టెక్సస్ రిపబ్లికన్ పార్టీకి అఫీషియల్గా కంప్లైంట్ చేశారు.
ఏమని?
డంకన్ వ్యాఖ్యలు హిందూ వ్యతిరేకమైనవి, రెచ్చగొట్టేవి, అవి పార్టీ రూల్స్కి, అమెరికా రాజ్యాంగంలోని ఫస్ట్ అమెండ్మెంట్కి వ్యతిరేకమని వాదించారు.
ఫస్ట్ అమెండ్మెంట్ అంటే మత స్వేచ్ఛ గురించే కదా?
అవును. హెచ్ఏఎఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సుహాగ్ శుక్లా చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు. ఆమె ఏమన్నారంటే, మీరు సెనెట్కి పోటీ చేస్తున్నారా లేక సంవత్సరపు అత్యంత అమెరికా వ్యతిరేక, హిందూ వ్యతిరేక ట్రోల్ అవార్డు గెలవాలనుకుంటున్నారా అని డంకన్ని ప్రశ్నించారు.
ఓహో.
ఇంకా మనం దీన్ని ఎందుకు అనుమతిస్తున్నామని అడిగారు కదా మీరు, దానికి సమాధానం ఫస్ట్ అమెండ్మెంట్ అని కూడా అన్నారు.
చాలా సూటిగా చెప్పారన్నమాట. అంటే ఒక రాజకీయ నాయకుడు, సెనెట్కి పోటీ చేసే వ్యక్తి ఇలా మాట్లాడటం, ఇది కేవలం అతని వ్యక్తిగత అభిప్రాయం అని కొట్టిపారేలేం.
అదే, అమెరికా సమాజంలో ముఖ్యంగా మతపరమైన విషయాల్లో ఎంత సున్నితత్వముందో, ఎంత విభజనముందో ఇది చూపిస్తుంది.
మరి ఎంత వ్యతిరేకత వచ్చాక డంకన్ ఏమన్నాడు? వెనక్కి తగ్గాడా లేక సమర్థించుకున్నాడా?
సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. సెప్టెంబర్ ఇరవై మూడున ఒక వీడియో పెట్టాడు. అందులో తాను హిందూ వ్యతిరేకి కాదని, కేవలం కొన్ని ప్రశ్నలే అడిగానని చెప్పాడు.
ప్రశ్నలా?
అవును.
క్రైస్తవులుగా ఇలాంటివి అడగాలని, ఒక దేశం దేవుణ్ణి పక్కన పెట్టి మనుషులు చేసిన విగ్రహాలను, దేవుళ్లను పూజిస్తే ఏమవుతుందో హెచ్చరించడమే తన ఉద్దేశ్యం అని చెప్పాడు.
అంటే తన వ్యాఖ్యలను వేరే రకంగా చూపిస్తున్నాడనమాట. మరి ఇతని సోషల్ మీడియా చూస్తే కేవలం హిందువుల మీదేనా ఇలాంటి కామెంట్స్, లేక వేరే మతాల వాళ్ల మీద కూడానా?
ఆ అతని ఎక్స్ అకౌంట్ చూస్తే హిందువుల కన్నా కూడా ముస్లింలకు వ్యతిరేకంగా ఎక్కువ పోస్టులు పెట్టినట్టు అనిపిస్తుంది.
ఓ, అలాగా.
అవును, ముస్లింల గురించి తరచుగా నెగటివ్గా రాస్తాడు. హిందువుల గురించి అప్పుడప్పుడు మాట్లాడినా ముస్లింల మీద ఉన్నంత తీవ్రత లేదు. దీన్ని బట్టి అంటే అతను హిందూ వ్యతిరేకి కాదని చెప్పలేం, కానీ అతని టార్గెట్ ఎక్కువగా ముస్లింల వైపు ఉందనిపిస్తోంది.
అంటే ఇతను, ఇతనిలాంటి వాళ్ళు ఇతర మతాలను ఇష్టపడకుండా క్రైస్తవ మతానికే ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నారంటారా?
అలానే కనిపిస్తుంది. ఈ ధోరణినే కదా ఇప్పుడు క్రిస్టియన్ నేషనలిజం అని అంటున్నారు.
అవును, ఈ పదం బాగా వినిపిస్తుంది. సిఎన్ఎన్ లాంటి పెద్ద సంస్థలు కూడా అమెరికా నెమ్మదిగా అటువైపు వెళ్తోందని, ఇది కొంచెం ఆందోళనకరమని విశ్లేషిస్తున్నాయి.
ట్రంప్కి దగ్గరగా ఉండే నాయకులు కూడా అమెరికా ఒక క్రైస్తవ దేశం అని అంటున్నారట కదా.
అవును, చాలామంది బహిరంగంగానే చెప్తున్నారు. ట్రంప్ కూడా గతంలో క్రైస్తవ శక్తి యొక్క కొత్త శకం తెస్తానని మాట ఇచ్చారు.
కాని అమెరికా రాజ్యాంగం ప్రకారం లౌకిక దేశం కదా. అంటే ప్రభుత్వం, మతం వేరుగా ఉండాలి. భారతదేశంలో కూడా అంటే.
అదే కదా విచిత్రం. లౌకిక దేశంలో ప్రభుత్వం ఏ మతానికి కొమ్ము కాయకూడదు. కానీ ఇక్కడ ఒక ప్రధాన పార్టీకి చెందిన నాయకుడు, ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తి ఇతర మతాల దేవుళ్లను తప్పుడు దేవుళ్ళు అంటున్నాడు.
నిజమే, ఇండియాలో ఎవరైనా ఇలా అంటే పెద్ద గొడవయ్యేది.
అంతర్జాతీయంగా కూడా విమర్శలొచ్చేవి. ఈ పరిణామం అమెరికాలో ఆ క్రిస్టియన్ నేషనలిజం ఎంత పెరుగుతుందో సూచిస్తోంది.
డంకన్కి ఆన్లైన్లో మద్దతు కూడా వచ్చిందన్నారు. అది కూడా దీని ప్రభావమే అంటారా?
అవును, అదే ఇంకా ఆలోచించాల్సిన విషయం. చాలామంది అమెరికన్లు డంకన్ని సపోర్ట్ చేశారు కామెంట్లలో. అమెరికా క్రైస్తవ దేశం అన్నారు, బైబుల్ వాక్యాలు ఉటంకించారు, ఇతర మతాల విగ్రహాలు ఉండకూడదన్నారు.
ఆశ్చర్యంగా యోగాను కూడా టార్గెట్ చేశారట.
అవును, యోగాలో హిందూ మూలాలు, చిహ్నాలున్నాయని వారి అభ్యంతరం.
అందుకేనేమో ఈ మధ్య క్రిస్టియన్ యోగా అని ఒకటి మొదలైంది. దాని గురించి చెప్పండి.
ఆ అది ఒక ఆసక్తికరమైన విషయం. యోగా వల్ల శారీరక, మానసిక ప్రయోజనాలున్నాయి కదా, వాటిని వాళ్ళు కాదనలేకపోతున్నారు.
అవును.
అందుకని ఆ బెనిఫిట్స్ తీసుకుంటూనే దాన్ని హిందూ మతం నుంచి వేరు చేసే ప్రయత్నమిది. క్రిస్టియన్ యోగాని పేరుపెట్టి అవే ఆసనాలు, పద్ధతులు చేస్తూ వాటికి క్రైస్తవపరమైన అర్థాలు ఇస్తున్నారు.
అంటే ప్రయోజనాలు కావాలి కానీ దాని అసలు మూలం వద్దన్నమాట.
దాదాపు అలాగే అనిపిస్తుంది. ఇది సంస్కృతులు కలిసినప్పుడు వచ్చే ఒక సంక్లిష్టమైన పరిస్థితికి ఉదాహరణ.
భారతదేశంలో చూస్తే ఎన్నో చర్చులు, జీసస్ విగ్రహాలు ఉన్నాయి. క్రిస్మస్ అందరూ చేసుకుంటారు. కానీ అమెరికాలో ఇలా జరగడం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. అయితే అమెరికన్లందరూ ఇలాగే ఆలోచిస్తారని అనలేం కదా?
అస్సలనలేం. కొందరు స్థానిక అమెరికన్లు హిందువులకు ఈ విగ్రహానికి మద్దతు కూడా పలికారు. శ్రీల ప్రభుపాద లాంటి గురువుల వల్ల అక్కడ చాలామందికి హిందూ ధర్మం పట్ల గౌరవం ఉంది.
అవును, ఇస్కాన్ లాంటి సంస్థల ప్రభావముంది.
కాబట్టి అమెరికన్లందరినీ ఒకే గాట్న కట్టలేం. హిందూ మతాన్ని గౌరవించే స్థానికులు కూడా చాలామందే ఉన్నారు.
ఇంత జరుగుతుంటే అమెరికా ప్రభుత్వం అంటే వైట్ హౌస్ ఏమైనా స్పందించిందా? అఫీషియల్గా వాళ్ల స్టాండేంటి?
ఇది చాలా కీలకమైన point. White House official X handle నుంచి సెప్టెంబర్ ఇరవై మూడున ఒక ట్వీట్ వచ్చింది.
ఏమని?
సరిహద్దులు లేకుండా, చట్టం లేకుండా, క్రమం లేకుండా మరియు మతం లేకుండా ఏ దేశం అనజాలదు అని.
ఇందులో సరిహద్దులు, చట్టం, క్రమం ఓకే, కాని మతం అని ఎందుకన్నారు?
అదే ప్రశ్న.
పాశ్చాత్య లౌకికవాదం ప్రకారం ప్రభుత్వం, మతం వేరుగా ఉండాలి. కానీ ఈ ట్వీట్ ట్రంప్ ప్రభుత్వం మతాన్ని, ప్రభుత్వాన్ని కలపాలని చూస్తోందనే వాదనలకు బలం చేకూర్చింది.
ట్రంప్ కూడా మతాన్ని దేశానికి తిరిగి తెస్తున్నామని అన్నారని విన్నాను.
అవును, దానికి ఈ ట్వీట్కి లింక్ పెట్టి చూస్తున్నారు విశ్లేషకులు. అమెరికా వ్యవస్థాపక సూత్రాల్లో ఒకటైన సెపరేషన్ ఆఫ్ చర్చ్ అండ్ స్టేట్ను ట్రంప్ వర్గం అంతగా పట్టించుకోవడం లేదనే విమర్శ ఉంది.
రీసెంట్గా ఏదో కమిషన్ కూడా వేశారట కదా?
అవును, మత స్వేచ్ఛా కమిషన్ అని. ఇది నేరుగా ట్రంప్కే రిపోర్ట్ చేస్తుంది. కానీ ఇది అందరి మత స్వేచ్ఛ కన్నా కొన్ని రైట్ వింగ్ క్రైస్తవ గ్రూపులకే మేలు చేస్తుందని అంటున్నారు.
అంటే ట్రంప్ నిజంగా అమెరికాను క్రైస్తవ దేశంగా ప్రకటించే అవకాశం ఉందా? చట్టప్రకారం సాధ్యమా అది?
చట్టపరంగా చూస్తే అమెరికా జ్యుడిషియరీ చాలా స్ట్రాంగ్. రాజ్యాంగాన్ని, ఫస్ట్ అమెండ్మెంట్ని దాటి అధికారికంగా అలా ప్రకటించడం దాదాపు అసాధ్యం.
కాని
కానీ రాజకీయంగా సమాజంలో చూస్తే అమెరికా ఒక క్రైస్తవ దేశం అనే నినాదం మాత్రం చాలా బలంగా వినిపిస్తోంది. ముఖ్యంగా ఆయన మద్దతుదారుల్లో, రిపబ్లికన్ పార్టీలో. అది ఒక రాజకీయ స్లోగన్గా మారుతోంది.
మరి ఈ మొత్తం వ్యవహారం అర్థమేంటి? ఈ జనాభా లెక్కలు, రాజకీయ వ్యూహాలు ఇవి ఈ వివాదాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయి?
ఆ వ్యూహాన్ని అర్థం చేసుకోవాలంటే అమెరికా జనాభాలో మతాల వారీగా లెక్కలు చూడాలి. ప్యూ రీసెర్చ్ లాంటి సంస్థల ప్రకారం సుమారు అరవై రెండు శాతం మంది అమెరికన్లు క్రైస్తవులమని చెప్పుకుంటున్నారు.
అరవై రెండు శాతమా? మెజారిటీ వాళ్లే.
అవును. ఇంకో ఏడు శాతం మంది ఇతర మతాల వాళ్ళు. అంటే సిక్కులు, బౌద్ధులు, హిందువులు, ముస్లింలు, యూదులు వీళ్ళంతా.
మిగిలిన వాళ్ళు?
ఆసక్తికరంగా దాదాపు ఇరవై తొమ్మిది శాతం ఏ మతంతో మాకు సంబంధం లేదు అంటున్నారు.
అంటే నాస్తికులు, అజ్ఞేయవాదులు లేదా మతం పట్టని వాళ్ళు అన్నమాట. ఓ, దాదాపు ముప్పై శాతం. అంటే రాజకీయ నాయకులు, ముఖ్యంగా రిపబ్లికన్లు, ఆ అరవై రెండు శాతం క్రైస్తవ ఓటర్ల మీద దృష్టి పెట్టారా?
విశ్లేషణలు అదే చెప్తున్నాయి. ట్రంప్, ఆయన టీం అరవై రెండు శాతం క్రైస్తవులను, ముఖ్యంగా వారిలో కన్జర్వేటివ్ వర్గాలను తమ ఓటు బ్యాంకుగా మార్చుకోవాలని చూస్తున్నారు.
జాతిపరంగా వైవిధ్యం ఉన్నా మతపరంగా క్రైస్తవులే ఎక్కువ కాబట్టి.
అవును, వాళ్ల ఓట్లు గంపగుత్తగా పడితే గెలవడం సులభం అనేది వాళ్ల ఆలోచన కావచ్చు. అందుకే ఈ క్రిస్టియన్ నేషనలిజం నినాదం ఆ వ్యూహంలో భాగమేమో అనిపిస్తుంది.
ఇదిలా ఉంటే ట్రంప్ మూడోసారి పోటీ చేస్తారని కూడా అంటున్నారు. అదెలా సాధ్యం?
రాజ్యాంగం ప్రకారమైతే ఒక వ్యక్తి రెండుసార్లు మాత్రమే ప్రెసిడెంట్ అవ్వగలరు. ట్రంప్ ఇప్పటికే ఒకసారి గెలిచారు, ఒకసారి ఓడిపోయారు.
మరి మూడోసారి?
ప్రస్తుత నిబంధనల ప్రకారం కుదరదు. కానీ సిఎన్ఎన్ లాంటి మీడియా సంస్థలు ట్రంప్ మూడోసారి పోటీ చేయడానికి ఏవైనా దారులున్నాయేమో చూస్తున్నారని, నేను జోక్ చేయట్లేదు అని ఆయనే అన్నారని రాశాయి. ఇదింకా ఊహాగానమే అనుకోండి.
సరే, ఈ మొత్తం పరిణామాలు, ఈ మాటల యుద్ధం అమెరికాలోని మైనారిటీల భవిష్యత్తుపై ఎలా ప్రభావం చూపుతాయి? వాళ్లు ఆందోళన పడటం సహజం కదా?
ఖచ్చితంగా. రాజకీయాల్లో ఇలా మతపరమైన భాష పెరగడం, ముఖ్యంగా మెజారిటీ మతాన్ని జాతీయవాదంతో కలపడం మైనారిటీ వర్గాల్లో ఆందోళన పెంచుతోంది.
హిందువులు, ముస్లింలు, సిక్కులు, బౌద్ధులు వీళ్లంతా తమ మత స్వేచ్ఛకు భవిష్యత్తులో ఇబ్బందొస్తుందేమో అని భయపడుతున్నారు.
అదే ఆందోళనను HinduAmerican గ్రూపులు కూడా వ్యక్తం చేస్తున్నాయి.
అవును.
విచిత్రమేంటంటే, ఒకప్పుడు ఇదే అమెరికా ఇండియా లాంటి దేశాల్లో మత స్వేచ్ఛ గురించి, మైనార్టీల హక్కుల గురించి లెక్చర్లిచ్చేది. ఇప్పుడు వాళ్ల దేశంలోనిలా జరగడం వైరుధ్యంగా ఉంది.
ఆ పాయింట్ని చాలామంది ఎత్తి చూపుతున్నారు. మనం క్రైస్తవ దేశం లాంటి మాటలు అమెరికా అంతర్జాతీయ ఇమేజ్ని కూడా దెబ్బతీస్తాయి. దేశంలో కూడా విభజనలు పెంచుతాయి.
అంటే మొత్తం మీద చూస్తే ఈ టెక్సాస్ హనుమాన్ విగ్రహం వివాదం కేవలం ఒక విగ్రహం గొడవ కాదు.
కాదు. ఇది అమెరికా తనను తాను ఎలా చూసుకుంటోంది, మత సహనానికి హద్దులు ఎక్కడ ఉన్నాయి, రాజకీయాల్లో మతం పాత్ర ఎంత, ఇలాంటి చాలా పెద్ద ప్రశ్నలను లేవనెత్తింది. చట్టపరంగా ట్రంప్ ఏమీ చెయ్యలేకపోవచ్చు. కానీ సమాజంలో ఆ భావజాలం బలపడటమనేది మనం గమనించాల్సిన విషయం.
ముగింపుగా చెప్పాలంటే, టెక్సాస్లో ఒక హనుమాన్ విగ్రహంతో మొదలైన వివాదం అనుకోకుండా అమెరికా అంతటా మత స్వేచ్ఛ, రాజకీయాలు, దేశ స్వభావంపై పెద్ద చర్చకు దారితీసింది.
అవును, డంకన్ వ్యాఖ్యలు, వాటికొచ్చిన రకరకాల స్పందనలు, ఈ క్రిస్టియన్ నేషనలిజం, ట్రంప్ వైఖరి, జనాభా లెక్కల రాజకీయాలు, ఇవన్నీ మనం చూసాం.
మతాన్ని, జాతీయ గుర్తింపును ఇలా కలపడం వల్ల దీర్ఘకాలంలో ఏం జరుగుతుంది? ముఖ్యంగా అమెరికా లాంటి వైవిధ్యభరితమైన దేశంలో. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కదా, ఈ తరహా మాటలు ఇంకా పెరుగుతాయంటారా లేక తగ్గుతాయంటారా? ఇది ఆలోచించాల్సిన విషయమే.